ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుందని Greater Warangal Municipal Corporation Mayor Gundu Sudharani అన్నారు. రాష్ట్ర పరిపాలనా దినోత్సవం పురస్కరించుకుని వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో మేయర్ సుధారాణి జాతీయ జెండాను ఎగురవేశారు. వరంగల్ నగరాన్ని అభివృద్ధి చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోందని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ప్రభుత్వం విజయవంతమైందని, రెండవ రాజధానిగా పిలువబడే వరంగల్ నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి మరిన్ని నిధులు తీసుకొస్తామని నగర అభివృద్ధికి సహకరిస్తున్న ప్రజాప్రతినిధులకు మరియు అధికారులకు కృతజ్ఞత తెలిపారు.
అమరవీరుల కుటుంబ సభ్యులకు, స్వాతంత్ర సమరయోధులకు, తెలంగాణ సాయుధ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, పుర ప్రముఖులకు, అధికారులకు, అనధికారులకు, పాత్రికేయులకు, జిల్లా ప్రజలకు నా హృదయపూర్వక తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషం. వరంగల్ మహానగర పాలక సంస్థ మేయర్గా నేడు ప్రజాపాలన దినోత్సవంలో పాలు పంచుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. చరిత్రలో 1948 సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీకి ఒక విశిష్టత ఉంది. 76 సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పరిపాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి పరివర్తన చెందింది. అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాము. తెలంగాణ పథకాలు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయి. తెలంగాణ రాష్ట్రంలో దశాబ్ది కాలం తర్వాత 2023 డిసెంబర్ 7న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభమైన ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో మొదటగా స్వేచ్ఛ, స్వాతంత్రం, ప్రజాస్వామ్య పునరుద్ధరణకు మన ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిచ్చింది. ప్రజలందరికీ సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పించాలన్నదే మన ప్రభుత్వ లక్ష్యం. ప్రతి ఇంటా సౌభాగ్యాన్ని నింపాలనే మహాసంకల్పంతో రూపొందించిన అభయహస్తం హామీలతో పాటు అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రణాళికాబద్ధంగా ఇందిరమ్మ రాజ్యంలో అమలు చేస్తున్నారు.